రైతులందరికీ నమస్కారం. ఇంకా ఎవరైతే మన ఛానల్ని అయితే చూస్తున్నారో సబ్స్క్రైబ్ అయితే ఎవరు చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈరోజు అయితే రైతు బంధు గురించి అయితే మీకు ఫుల్గానైతే క్లారిటీ అయితే ఇస్తాను. దీనిపై అయితే లేటెస్ట్గా అప్డేట్ అయితే రావడం జరిగింది. రైతులకైతే మరొక గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చు. నవంబర్ 2న రైతులైతే ఎవరైతే ఉన్నారో వారైతే అప్పులు చేసి అయితే ఎవరైతే అప్పుల పాలయ్యారో వారికైతే 2 లక్షల వరకు అయితే రుణమాఫీ అయితే జరగబోతుంది. ఒకసారి అయితే ఇక్కడ న్యూస్ అయితే చూసుకోండి. రైతు బంధు ఒకే దాఫాలో రైతు బంధు దాఫాలో చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలుస్తుంది. ఉమ్మడి ఏపీలో వైఎస్ సర్కార్ పూర్తి చేస్తున్నట్లు సమాచారం. రైతుల తరపున బ్యాంకులకు గ్యారంటీని ఇచ్చి ఆ తర్వాత విడతల వారీగా బ్యాంకులకు చెల్లించినట్లు తెలుస్తుంది. 2023 డిసెంబర్ 7న ముందు తీసుకున్న రుణాలను మాఫీ చేస్తున్నట్లయితే సమాచారం. రూపాయలు 2 లక్షల లోపు రుణాలు 28,000 కోట్లు ఉంటాయని ప్రభుత్వం అంచనా. అంతేకాకుండా ఈ వీడియోలో మీకు ఏమేం దాఫాలు కావాలనో అలాగే ఏమేం అప్లికేషన్లు పెట్టుకోవాలో అయితే పూర్తిగానైతే వీడియోనైతే స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. తెలంగాణలో రైతు రుణమాఫీకి సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. అది అందరికీ తెలిసిన విషయమే. ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే తెలంగాణలో 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ ఏకాకాలంలో చేస్తామని చెప్పడం జరిగింది. దీనికి సంబంధించిన సుమారు 28,000 కోట్ల రూపాయలు అవసరం ఉంటాయని చెప్పడం జరిగింది రేవంత్ రెడ్డి గారు. అదేవిధంగా డిసెంబర్ 7, 2023 ముందు తీసుకున్న రుణాలన్నిటికీ రుణమాఫీ ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తున్నట్లు సమాచారం రావడం జరిగింది. రైతుల తరపున ఆ బ్యాంకులకైతే గ్యారంటీ ఇచ్చి ఆ తర్వాత విడత వారీగా బ్యాంకులకు చెల్లించినట్లయితే తెలుస్తుంది. ఎందుకంటే బడ్జెట్ లోపం ఉండడం జరుగుతుంది. దాని ఉద్దేశంతో బ్యాంకులకు ప్రభుత్వం నుంచి గ్యారంటీ ఇచ్చి రుణమాఫీ అయితే చేయబోతున్నట్లయితే సమాచారం.
రైతులకు రైతు రుణమాఫీ అయితే క్లారిటీ అయితే వచ్చినట్లయితే తెలుస్తుంది. అయితే 2 లక్షల వరకు అయితే చేస్తున్నారు రుణమాఫీ అయితే. రైతుల తరపున ఆ బ్యాంకులకు గ్యారంటీ ఇచ్చి ఆ తర్వాత విడతల వారీగా బ్యాంకులు చెల్లిస్తున్నట్లే తెలుస్తుంది. ఎందుకంటే బడ్జెట్ లోపం ఉండడం జరుగుతుంది. ఉద్దేశంతో బ్యాంకులకు ఈరోజైతే అయితే 100కి అయితే 100కు 100% అయితే ఈ పథకం అనేది అమలుపై అయితే చర్చలు జరుగుతున్నాయి.
రావడం జరిగింది.